జాతీయ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కోర్టులో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి K.ప్రభాకర్ రావు ప్రారంభించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జరిగిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు G Sudarshan, Sunitha Ravindra Reddy, J Hanumantharao, Radhakrishna Chauhan, P Lakshmanachari, Shalini Sakelli, P Tejasri, bar association అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, DROనగేష్ మరియు ఇతర అధికారులు, కోర్టు సిబ్బంది, న్యాయవాదులు, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారం. నిజంగా ఈరోజు లాస్ట్ టైం మనం 10,900 కేసులు చేసాం లాస్ట్ టైం లోక్ అదాలత్లో. ఈసారి మనం 13,000 టార్గెట్ పెట్టుకున్నాము, దాదాపుగా రీచ్ అవుతాము. ఈ 13,000 టార్గెట్ రీచ్ అవడానికి సమిష్టి కృషి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సహకారాన్ని అందించినటువంటి బార్ అసోసియేషన్ వారికి, పోలీస్ అధికారులకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, ఇన్సూరెన్స్ అధికారులకి, అదేవిధంగా ఇతర న్యాయవాదులందరికీ కూడా, ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వారికి, పీపీస్కి ప్రత్యేకంగా, తర్వాత ఎంతో కష్టపడి పనిచేసిన మా magistrates, senior civil judges, bench చేసినటువంటి ఏడీజీలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ వారికి నా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా టైం టు టైం హనుమంతరావు గారు, సెక్రటరీ గారు, వారి స్టాఫ్ కూడా జిల్లాలో ఉన్న అందరు అధికారులతోటి మాట్లాడుతూ టైం టు టైం సింక్ చేసుకుంటూ ఎక్కువ నెంబర్ డిస్పోజల్ అయ్యే విధంగా ప్రయత్నం చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. ఇది సమిష్టిగా చేసే పని. లోక్ అదాలత్ అనేది ఏ ఒక్కరు చేస్తేనో అయ్యేది కాదు. ఇందాక ప్రెసిడెంట్ గారు అన్నట్టు ఈ రాజీ మార్గం అనేది ఈ రోజు కొత్తగా ఉద్భవించింది కాదు, అది పురాణ కాలం నుంచి కూడా రాజీ అనేది ఉంది. అది రాజీ చేసుకుంటే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి అని చెప్పేసి వారు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు విష్ణువర్ధన్ రెడ్డి గారు. మీ సహకారం ఎప్పుడు కూడా మాకు ఇలా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, లాంగ్ బ్యాక్ 2000 సంవత్సరంలో ఎక్వైర్ చేసినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్ లో జీపీ గారి కృషితోటి, అదేవిధంగా కృష్ణారావు గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారితో మాట్లాడి దాదాపు ఈ రోజు మనకు 7 కోట్ల చిల్లర చెక్ ని డిపాజిట్ చేస్తున్నారు. ఆ యొక్క క్లైమ్స్ చేయడం జరుగుతుంది. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక మాట్లాడుతూ ఉంటే సునీత రవీంద్రారెడ్డి గారు, తర్వాత సీనియర్ సివిల్ జడ్జి చౌహాన్ గారు చెప్పారు, కొన్ని వైవాహిక కేసుల్లో దంపతులిద్దరూ కలిసిపోయారు కన్సిలియేషన్ మీడియేషన్ మోడ్ తోటి.
అని చెప్పి తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ లోక్ అదాలత్ వేదికగా దంపతులు మళ్ళీ తిరిగి ఏకం కావడం అనేది చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారి జీవితం కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, వారు కూడా చాలా కోఆపరేట్ చేశారు, చాలా కేసులు డిస్పోజ్ చేయడంలోను. తర్వాత అందరూ జిల్లాలో ఉన్న ఆల్ SHOs, CIs అందరూ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ SP గారి ఆదేశానుసారం అందరూ కూడా చక్కగా పనిచేసి కోఆపరేట్ చేశారు. అందుకనే మంచి నెంబరు మనకి ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ లోక్ అదాలత్ గురించి విస్తృత ప్రచారం చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా ఈరోజు లోక్ అదాలత్ను ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసి ఈ సభను, ప్రారంభ సభను విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా మా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున యాజ్ ఏ చైర్మన్గా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రెడ్డి గారు, Legal Services Secretary, Additional Joint Collector గారు, ఇక్కడ ఉన్న కక్షిదారులందరికీ కూడా నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సందర్భంగా మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క అవకాశము మనకి జాతీయ లోక్ అదాలత్ ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. I sincerely request all the senior advocates, ఎందుకంటే మీ కోఆపరేషన్ ఎక్కువగా ఉండాలి మన లోక్ అదాలత్లో. ముఖ్యంగా ఈ చిన్న కేసుల కంటే పార్టీషన్ సూట్స్, తర్వాత స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్స్ అట్లాంటి వాటిలో, మరి పార్టీషన్ సూట్స్ అట్లాంటివి కావాలి అని అంటే రాజీ చేయడానికి మీరే ఎక్కువగా కోఆపరేట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మనకు పెండెన్సీ కేసెస్, లేదంటే చాలా రోజుల నుండి కక్షిదారులు కోర్టుకు మరి ఈ యొక్క పార్టీషన్ సూట్స్లలోనే ఉంటారు. కాబట్టి మీరు కొంచెము శ్రద్ధ తీసుకొని ఈ లోక్ అదాలత్ ద్వారా మనం కక్షిదారులందరికీ కూడా వారికి, అంటే మనము కొన్ని తరాల నుండి పోతున్న దాన్ని కాకుండా ఏ తరమైతే మరి కక్షిదారులు కోర్టుకు వచ్చి న్యాయం కోరుకుంటున్నారో వారికి ఆ యొక్క ఫలితాలు అందే విధంగా మనం సహకరిస్తే బాగుంటుందని నా యొక్క రిక్వెస్ట్. అదే మాదిరిగా కక్షిదారులందరూ కూడా మన హక్కులను మనము కోరుకోవటానికి కోర్టుకు రావటము, పోలీస్ స్టేషన్కు వెళ్ళటం అనేది ముఖ్యమే. ఆ విధంగానే వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము ఆ సమయానికి మన సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవడానికి వృధా కానీయకుండా రాజీ పడదగినటువంటి అవకాశం ఉన్నప్పుడు రాజీ చేసుకోవటం అనేది కూడా ముఖ్యమే. కాబట్టి కక్షిదారులు మరి కొన్ని సందర్భాలలో మీరు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా, లేదని అంటే కోర్టులో కేసు వేసినా, మనకు అవకాశం ఉన్నప్పుడు రాజీ చేసుకొని సమయాన్ని మనం వృధా పోనీయకుండా మనకున్న సమయాన్ని మనం వేరే దానికి ఉపయోగించుకొని ఇక్కడ ఉన్న కేసులను సెటిల్ చేసుకోవటం కూడా అవసరము. ఆ విధంగా కక్షిదారులందరూ కూడా ఈ యొక్క నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు పెట్టిన నేషనల్ లోక్ అదాలత్ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ADJ Sudarshan గారు, శర్మ గారు IAS, Bar President, Secretary of the DLSA Hanumantharao గారు, Senior Civil Judge Chauhan గారు, Bar President, members of the bar, APPs, police officials, PPs and GPs, and all the litigant public and staff. A warm welcome to one and all on this occasion. We start the day very energetic and end the day with good disposal of cases in this National Lok Adalat, and our Sangareddy district should be in the top 3 position out of the Telangana state from all the districts. In the last occasion, due to time constraint in the last National Lok Adalat, very few cases were settled in MBOP matters. So this time, as promised by the insurance companies of various standing councils who are here, I request them to give good number of disposal of MBOP matters, and my expectation should be beyond, it should be beyond my reach. I wish all good luck and happy, and all of you have to utilize the National Lok Adalat in proper way and utilize our services from morning till evening, even beyond the court hours. And I thank Honorable PDJ Garu for giving me this opportunity to hold the National Lok Adalat bench. Thank you one and all.
చరిత్ర, ఏ చరిత్ర చూసినా మరి రాజీ అనేది అన్నిట్లా మంచి మార్గం. దానికోసం ఈరోజు ఏ కోర్టుకి వెళ్ళినా, నేను ఈరోజు దాదాపు ఈ యొక్క 10-15 రోజులు అన్ని కోర్టులకు వెళ్ళినా, నా కోర్టులో మా బార్ డైరీ డిస్ట్రిబ్యూషన్ కోసం ఏ కోర్టులో వెళ్ళినా ఒక ఉద్యమంలాగా టెంట్లు వేసి వందలాది మంది, వేలాది మంది ప్రతి కక్షిదారులు కోర్టు బయట కూర్చొని వాళ్ళ యొక్క కేసులను పరిష్కరించుకుంటున్నారు. ఈ విధంగా ఇంకా భాగస్వామ్యం అవసరం ఉన్నది, అందరి అవేర్నెస్ రావాలి. ఈరోజు జరగబోయే ఈ లోక్ అదాలత్లో పరిష్కారం కానీ కేసులను పరిష్కరించుకుంటే మరి పై కోర్టుకు వెళ్ళే అవకాశం ఉండదు. కాబట్టి ఇది చివరి కోర్టు, చివరి మెట్టు. వేరే కోర్టులో తీర్పు జరిగితే సుప్రీంకోర్టు దగ్గర వెళ్ళొచ్చు, కానీ లోకాలతో తీర్పు జరిగితే మరి చివరిగా ఇదే కోర్టు. దీనికి అప్పీల్ లేదు, అప్పీల్ అంటే కోర్టు లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని కక్షిదారులు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పి దీని విషయంలో విజయవంతంగా కృషి చేస్తున్న డిఎల్ఎస్ఏ వారికి, ప్రధానంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి, మరి యొక్క న్యాయమూర్తులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు జరగబోయే కక్షిదారుల దాంట్లో క్రిమినల్ సైడ్ జరిగే ఏదైతే ఏదైతే సంజోత ఉందో దాంట్లో అడ్వకేట్ ఇన్వాల్వ్ చేసి చేయాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
Namaste. It is my privilege to give this vote of thanks. This event has become very special for the presence of Honorable Sri Prabhakar Rao Garu, Honorable Chairman cum Principal District and Sessions Judge. Thank you very much, Your Honor. We are indeed very much happy to express our sincere gratitude to our guests. Sri Sudarshan Garu, Honorable First Additional District and Session Judge. Srimati Sunita Ravindra Reddy Garu, Honorable Third Additional District Judge. Honorable Senior Civil Judge Sri Radhakrishna Chauhan Garu, Honorable Principal Junior Civil Judge Lakshmachari Garu, Honorable Additional Junior Civil Judge Shalini Madam, Honorable Mobile Magistrate Garu Anita Madam, and Honorable Excise Magistrate Garu Tejasri Madam. Respected DRO Garu, respected President Bar Association, all the advocates, all the standing counsels of insurance companies, all the police officials and claimants. Thank you very much for
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.